హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయాను. ఈరోజు మనం కందికాయల పులుసు చేస్తున్నాము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ పచ్చి కందికాయలు తీసుకోవాలి. ఇవి మా అమ్మ వాళ్ళతో చేలో పండినేటి. బాగా విత్తనాలన్నీ ఒలిచేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పుచ్చులు ఉంటే తీసేసుకొని పెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఒలిచేసుకోవాలి విత్తనాలు అయితే. అలాగే నేను శనగబుడ్డలు కూడా పచ్చి ఉంటే వేసేసాను. ఒలిచేసి ఒక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మసాలా ముందే మిక్సీ కొట్టి పెట్టుకోవాలి. ధనియాల పొడి, ధనియాలు, కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం ఉల్లిపాయ, కొబ్బరి, అలాగే శనక్కాయ విత్తనాలు కూడా వేసుకొని, తెల్లవాయలు, అల్లం మామూలుగా ఇంకా అన్ని దాంట్లో వేసుకుంటాం కాబట్టి దీంట్లో వేసేసుకొని మిక్సీ కొట్టి పెట్టుకోవాలి సపరేట్గా పో ఫస్ట్. ఇప్పుడు చూడండి, నూనెలో ఉల్లిపాయలు, కరివేపాకు, మసాలా, అలాగే పోపు దినుసులు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఈ మనం కొట్టుకున్న మసాలా కూడా వేసుకొని అంతా కొంచెం నూనెలో బాగా వేగనివ్వాలి. కొంచెం ఉప్పు వేసి పసుపు పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం సన్నని మంట మీద పెట్టుకోవాలి, ఎక్కువ పెడితే మాడిపోతుంది. టమాటాలు వేసుకొని మగ్గనివ్వాలి. నూనె కొంచెం పైకి తేలేంత వరకు సన్న మంట మీద మసాలాను వేగనివ్వాలి, పచ్చివాసన రాకుండా. నూనెలో వేయించితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ వచ్చేసి. చూడండి, లైట్గా వేగనిస్తే సరిపోతుంది సన్నని మంట మీద. కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలాగే చూడండి, నూనె కొంచెం పైకి తేలుతుంది. శనక్కాయ విత్తనాలు వేసాం కాబట్టి మనము ఎక్కువ మంట పెడితే వెంటనే కింద మాడిపోతుంది. మనం కడిగి పెట్టుకున్నాం కదా విత్తనాలు, అవన్నీ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. మళ్ళీ బాగా కలుపుకోవాలి, విత్తనాలకు మసాలా పట్టేటట్లు కలిపేసుకోవాలి. దీంట్లో తగినన్ని నీళ్ళు పోసుకొని, మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలి, పులుసు ఎక్కువ కావాలంటే లేదు, గుజ్జుగా కావాలంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. ఒక ఒక నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎందుకంటే పచ్చిటే కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు చూడండి, గ్రేవీ ఎమ్మి ఎమ్మీగా కర్రీ అయితే నూనె పైకి తేలుతుంది.
కొంచెమే వేసినా కూడా మనం శనక్కాయ విత్తనాలు వేసాం కాబట్టి అందుకు అందుకోసమని నూనె అంతా పైకి వస్తుందన్నమాట. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఇది సంగట్లే కానీ చపాతీ పూరీల లేకైనా దేనిలేకైనా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. మీరు ఒకసారి తీసుకొని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. నాన్ వెజ్ తినని వాళ్ళకు ఇది చాలా హెల్దీ అన్నమాట. పచ్చివి కందిపప్పు, కందికాయలు, శనగలు చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఓకేనా? మొదటిసారి మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి friends. Please support me friends. Okay friends, దాంట్లోకి పూరీ చేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది పూరీలేకైతే. టిఫిన్కి పొద్దు పొద్దున్నే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. Please support me, please support me, subscribe.